తెలుగు రాష్ట్ర రాజకీయాలు జాతీయ స్థాయి రాజకీయాలను ప్రభావితం చేస్తాయనడానికి ఈ వార్త నిదర్శనంగా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కూటమికి సినీ నటుడు janasena అధినేత pavan kalyan మద్దతు తెలపడంతో ఏపీలో చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. అయితే ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా ఏపీలో రాజకీయాలు ఎవరికి వారే యమునా తీరు అన్నట్లుగా కొనసాగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ ఇటు తెలుగుదేశంతోనూ అటు జనసేనతోనూ సఖ్యతను కోల్పోయిందనే విషయం బహిరంగంగానే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరో కొత్త వార్త తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. pavan kalyan కు పోటీగా ఆయన అల్లుడు స్టైలిష్ స్టార్ alluarjun కోసం బీజేపీ వల వేసిందనే వార్త ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది. ఈ విషయమై బీజేపీ రాయబారాలు జరిపినా ఫలించలేదని అంటున్నారు. ఈ విషయాన్ని ఒక బీజేపీ నేత ధృవీకరించినట్లు వార్తలు వస్తున్నాయి. alluarjun కు ఇంకా మంచి కెరీర్ ఉందని, అందువల్ల ఆయన ఇప్పుడు ఎందుకు తొందర పడతారని, అంతేకాక pavan kalyan కు ఆగ్రహం కలిగించే పని ఎందుకు చేస్తారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఏది ఏమైనా alluarjun కు బీజేపీ గాలం వేసే ప్రయత్నం చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.